Breaking news, నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి గురించి చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. నా కాళ్లకు ఎవరైనా దండం పెడితే నేను తిరిగి వాళ్ళ కాళ్లకు దండం పెడతాను అని చంద్రబాబు అంటున్నారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని, నాయకుల కాళ్లకు, రాజకీయ నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని మానేయాలని, అది నా నుంచే ప్రారంభం కావాలని నేను కోరుకుంటున్నాను అంటూ చంద్రబాబు చిట్చాట్లో మాట్లాడారు. తరచూ తన కాళ్లకు దండం పెట్టడంపై చంద్రబాబు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతి వీడాలి అని చంద్రబాబు పిలుపునిచ్చారు. టీడీపీ ఆఫీస్లో మీడియాతో చంద్రబాబు చిట్చాట్లో ఈ మాటలు మాట్లాడారు. ఎవరైనా నా కాళ్లకు దండం పెడితే వారి కాళ్లకు నేను తిరిగి దండం పెడతా అని చంద్రబాబు అంటున్నారు. ఇవాళ నుంచి నా కాళ్లకు దండం పెట్టే విధానానికి ఫుల్ స్టాప్ పెడుతున్నా అని చంద్రబాబు అన్నారు. తల్లిదండ్రుల కాళ్లకు దండం పెట్టాలి తప్ప నాయకుల కాళ్లకు కాదు అని చంద్రబాబు అన్నారు. నాయకుల కాళ్లకు దండం పెట్టి ఎవరూ తమ గౌరవాన్ని తగ్గించుకోవద్దు అని చంద్రబాబు పిలుపునిచ్చారు. నాయకుల కాళ్లకు ప్రజలు, పార్టీ శ్రేణులు దండం పెట్టొద్దనే సంస్కృతిని నా నుంచే ప్రారంభిస్తున్నాను అని చంద్రబాబు పిలుపునిచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మీరేమనుకుంటున్నారు? నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి గురించి మీ అభిప్రాయం ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లోపు నేను మా ప్రతినిధి రాజేష్తో మాట్లాడతాను. రాజేష్, నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి గురించి చంద్రబాబు ఇంకా ఏం మాట్లాడారు? దాన్ని పార్టీ క్యాడర్ ఏ విధంగా తీసుకుంటుంది? ఇతర నాయకులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అంటే జనరల్గా రాజకీయాల్లో వయసుతో సంబంధం లేకోకుండా పార్టీ అధ్యక్షుల కాళ్లకు మొక్కడం అనేది గత ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ. గతంలో మనం తమిళనాడులో చూసాం. తమిళనాడులో ఏకంగా పొర్లు దండాలు పెట్టే సంస్కృతి జయలలిత, కరుణానిధి ఉన్న సమయంలో మనం చూసాము. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి సంస్కృతి లేనప్పటికీ నేతలకంటే ఆ పార్టీ అధ్యక్షులకో లేకపోతే ముఖ్యమంత్రులకో కాళ్ళకు దండం పెట్టి నమస్కరిస్తూ ఉంటారు, అది వయసుతో సంబంధం లేకుండా. అయితే చాలా సందర్భాల్లో కాళ్ళకి ఎందుకు దండం పెట్టాలి పెడుతున్నారనే ప్రశ్న సామాన్యులు కూడా ఉత్పన్నం అవుతుంది. అదే అంశం ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడారు. కాళ్లకు దండం పెట్టే సంస్కృతిని వీడాలంటూ ఆయన పిలుపునిచ్చారు. ఈరోజు ఆ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలను కలవడానికి ఆయన వచ్చారు. కార్యకర్తల సమస్యలను తెలుసుకోవడానికి ఆయన వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరైతే తమ సమస్యను చెప్పుకుంటే నా నోటి ఆ సమస్యను చెప్పుకుని వాళ్ళు రిజిస్టర్ అవుతారో వాళ్ళందరికీ ఈరోజు అవకాశం ఇచ్చారు. వాళ్ళు చంద్రబాబును కలిసి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన సందర్భంగా మీడియాతో ఆయన చిట్చాట్ చేసిన సందర్భంగా కొంతమంది అంతకుముందు ఆయన ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేసే సందర్భంగా ఆయన మీడియాతో చిట్చాట్ చేస్తున్న సందర్భంగా ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ పార్టీకి కాళ్ళకు నాయకుల కాళ్లకు దండం పెట్టే సంస్కృతి వీడాలని ఆయన పిలుపునిచ్చారు. ఒక ఒక ఇకపైన తన కాళ్ళకంటే చంద్రబాబు తన కాళ్ళకి ఎవరైనా నమస్కారం పెడితే తిరిగి నేను కూడా వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతానని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాదు తల్లిదండ్రులు అదేవిధంగా భగవంతుడు వీళ్ళకి మాత్రమే అర్హత ఉంది, వాళ్ళకి మాత్రమే కాళ్ళకి నమస్కారం చేయాలి, మిగతా ఎవరికి కూడా నమస్కారం చేయొద్దు అని కూడా చంద్రబాబు చెప్పారు. అంతేకాదు ఎవరైనా నాయకులు కాళ్ళకు దండం పెట్టుకుని వాళ్ళ స్థాయిని తగ్గించుకోవద్దని కూడా చంద్రబాబు చెప్పారు. కాళ్ళకి నాయకుల కాళ్ళకి దండం పెట్టే సంస్కృతి నా నుంచే మొదలవ్వాలి, నేనే దాన్ని ప్రారంభిస్తున్నానని చెప్పారు. ఖచ్చితంగా ఇది ఒక స్ఫూర్తి నింపే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మనం చెప్ మనం చూసాము రాజకీయాల్లో కొంతమంది చంద్రబాబు నాయుడు అంటే దేశంలో సీనియర్ నాయకులు ఇద్దరు ముగ్గురు ఆయనే ప్రధానంగా ఉంటారు కాబట్టి ఆయన వయసు రీత్యా కూడా చాలా పెద్దవాళ్ళు, చాలామంది ఆ రీత్యా కూడా పెద్దవాళ్ళు కాబట్టి ఆయన చాలామంది నమస్కారం చేస్తున్నారు. కానీ ఇక్కడ రాజకీయాల్లో చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, పార్టీ అధ్యక్షులైన వాళ్ళు, లేకపోతే ఇతరులు ఎవరైనా వాళ్ళకి కాళ్ళకి దండం పెడుతూ ఉంటారు నాయకులు, వాళ్ళ మెప్పు కోసం లేకపోతే వాళ్ళ ఆశీర్వాదం కోసం. కానీ ఇలాంటి సంస్కృతి మంచిది కాదని చంద్రబాబు పిలుపునివ్వడం శుభపరిణామం అనేది చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే కాళ్ళకి నమస్కారం చేయడం ద్వారా నాయకులు వాళ్ళ స్థాయిని తగ్గించుకోవద్దని చంద్రబాబు చేసిన కామెంట్ కూడా చాలామంది హర్షిస్తున్నారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళ స్థాయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అది కాళ్ళకు నమస్కారాలు పెట్టి స్థాయిని తగ్గించుకోవద్దు నాయకులైనా ఎవరైనా కానీ అని చంద్రబాబు మాట్లాడారు. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో కొంత హుందాతనంగా ఉండాలని చంద్రబాబు ప్రతి సందర్భంలో చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఆ హుందాతనాన్ని కొనసాగిస్తూ కాళ్ళకు నమస్కారం పెట్టే
ఖచ్చితంగా ఈ నిర్ణయం ఖచ్చితంగా ఈ నిర్ణయం రాజకీయాల్లో ఒక హుందాకరమైన నిర్ణయంగానే భావించాలి, రైట్? ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సంస్కృతి ఎక్కువవుతుంది. ఇంతకుముందు మీరు అన్నట్టు తమిళనాడులోనే ఈ సంస్కృతి ఉండేది, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సంస్కృతి కనిపిస్తుంది. అది కొంతమందికి ఇబ్బందికర పరిణామంగా మారుతుంటుంది. కొంతమంది ఎదుటి వాళ్ళు పెట్టినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మిగిలిన వాళ్ళు కూడా పెట్టాలి. ఇది మెప్పు కోసం మాత్రమే. రాజకీయాల్లో కాళ్ళకు దండం పెట్టడం అనేది ఖచ్చితంగా మెప్పు కోసం మాత్రమే జరుగుతుంది. గౌరవంతోనో భక్తితోనో తల్లి తండ్రి గురువు పెద్దలు అనే భక్తి అనే విధానంతో కాకుండా మెప్పు కోసం మాత్రమే పెడతారు. ఖచ్చితంగా శుభపరిణామంగానే చూడాలి, రైట్?
ఖచ్చితంగా ఇది ఒక శుభపరిణామం చూడాలి. ఎందుకంటే రాజకీయ నాయకులంటే పైనుంచి దిగి వచ్చారు, లేకపోతే అతీంద్రియ శక్తులు ఉంటాయని చాలామంది భావిస్తుంటారు. అవేమీ కాదు, మేము కూడా సామాన్యులమే అని చెప్పే ఉద్దేశంతో పవన్ చంద్రబాబు ఈరోజు వ్యాఖ్యలు చేశారు. మనం అర్థం చేసుకోవచ్చు. ఆ స్థాయి అంటే దాదాపు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు, నలభై సంవత్సరాల పైగా రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబే స్వయంగా ఈ వ్యాఖ్యలు చేశారంటే మిగతా నాయకులు కూడా దీన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయ పార్టీ అధ్యక్షులుగానో లేకపోతే రాజకీయాల్లో మేము ఉన్నామని మిగతా వాళ్ళు మా కింద స్థాయిలో వాళ్ళు కాబట్టి మాకు కాళ్ళకు దండం పెట్టాలనే సంస్కృతికి వాళ్ళు కూడా చెక్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే చంద్రబాబు లాంటి వ్యక్తే ఆ విధానాన్ని స్వస్తి పలుకుతూ ఆయన ఒక అడుగు ముందుకేసి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇది ఫాలో అయితే బాగుంటుందనే ఒక అభిప్రాయం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఒక ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించాలి. అదేంటంటే రెండు రోజుల ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇలాంటి తరహా ఒక వ్యాఖ్య చేశారు. అదేంటంటే తనని కలుస్తూ కలవడానికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా బుకేలు శాలువాలు తీసుకురావద్దు, పేదలకు ఉపయోగపడే ఏమైనా వస్తువులు అంటే ఎంపీ బాలశౌరి, అదేవిధంగా కాకినాడ ఎంపీ తంగెళ్ళ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ వీళ్ళిద్దరు కూడా పవన్ కళ్యాణ్ కలిసిన సందర్భంగా వాళ్ళు కూరగాయలు కూరగాయలతో కూడినటువంటి ఒక బుకేని తీసుకెళ్లారు. ఆ సందర్భం పవన్ కళ్యాణ్ దాన్ని ఉద్దేశిస్తూ రెండు నిమిషాలు మాట్లాడారు. అదేంటంటే ఇలాంటి ఉపయోగకరమైన ఒక రాజకీయ నాయకులు నన్ను కలవడానికి వచ్చే రాజకీయ నాయకులు ఎవరైనా కానీ ఇలాంటివి తీసుకొస్తే కనుక అవి పేద ప్రజలు చేరతాయి. కూరగాయలు లేకపోతే పండ్లు లేకపోతే ఏదైనా పేదలకు ఉపయోగపడే ఏ వస్తువులైనా తీసుకొస్తే తాను సంతోషిస్తాను. ఆయన కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇలా రాజకీయ నాయకులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాగా కొంత తనమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రజలకు ఉపయోగపడేలాగా చేస్తే బాగుంటుంది. ఎందుకో ఎందుకంటే శాలువాలు, బుకేలు అవన్నీ కూడా తాత్కాలికం, అవన్నీ కూడా పాడైపోతాయి. కానీ పేదలకు ఉపయోగపడే, పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు లాంటివో, పెన్నులు లాంటివో, కూరగాయలు లాంటివో, ఫ్రూట్స్ లాంటివో తీసుకొస్తే అవి తిరిగి పేదలకు పంచ పేదలకు వెళ్తాయి. కాబట్టి ఆ నిర్ణయం పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. ఇక చంద్రబాబు అయితే ఏకంగా తన కాళ్ళకి నమస్కారం పెడితే తిరిగి తాను నమస్కారం పెడతానని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఇది రాజకీయాల్లోకి అలా ఉందాతనాన్ని నిలిపే అవకాశం కనబడుతుంది. ఖచ్చితంగా రాజకీయ నాయకులు కూడా ఇది ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందని ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. రోహిత్.
రైట్ రాజేష్, చంద్ర